ప్రతి ఎమ్మెల్యేకి తాను ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడే హక్కు ఉంటుంది. ఇందుకు వైకాపా ఎమ్మెల్యేలేమీ అతీతులు కారు. వారు కూడా అసెంబ్లీకి వచ్చి సమావేశాల్లో మాట్లాడవచ్చు. జగన్ సమావేశాలకు హాజరై చేయెత్తి అడిగితే తప్పకుండా మాట్లాడే అవకాశం కల్పిస్తా అని శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల సందర్శనకు కుటుంబ సభ్యులతో వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడారు. జగన్ తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కల్పించాలని, అప్పుడే సమావేశాలకు హాజరవుతాననటం సహేతుకం కాదు. అది చట్టబద్ధమైన అంశం. చట్టానికి లోబడే ఆ హోదా కల్పిస్తారు. ఈసారి 175 మంది ఎమ్మెల్యేల్లో సుమారు 88 మంది తొలిసారి అసెంబ్లీకి వచ్చారు. సీనియర్లతో పాటు వారికి ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడే అవకాశం కల్పిస్తున్నాం. అందుకోసం గంట మాత్రమే ఉన్న ప్రశ్నోత్తరాల సమయాన్ని 2.5 గంటలకు పెంచాం. వైకాపా ఎమ్మెల్యేలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆయన వెంట తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఉన్నారు.